Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochana Rani గారు రాసిన కీర్తి కిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? వీల్లేదు, ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు. నా కంఠంలో ప్రాణం ఉండగా జరగనియ్యను నేను. కిషోర్, నువ్వు ఇన్నాళ్ల నుంచి నా ఆస్తిలో సగం పైగా దోచేశావు. నేనేమీ అనలేదు. దయ ఉంచి స్వర్ణ విషయంలో మాత్రం జోక్యం చేసుకోకు. ఈ కొంచెం మనశ్శాంతి అయినా నాకు దక్కని. జీవితమే నన్ను దగా చేసింది. మీరంతా కూడా నన్ను దగా చేయకండి, మీకు పుణ్యం ఉంటుంది. రాజ్యలక్ష్మి హఠాత్తుగా చేతులు జోడిస్తూ ఏడుస్తూ కుర్చీలో కూలబడింది. ఆవిడ ఏడుపు వేడుకోలు కిషోర్ని ఈష మాత్రం కూడా కరిగించలేదు. అతని పెదవులపై క్రూరమైన చిరునవ్వు కదులుతుంది. ఇదంతా నువ్వు చేతులారా చేసుకున్నదే. ఈ స్వర్ణెవరో నాకు అసలు తెలియనే తెలీదు. నేను అసలు ఇండియా రానే రానన్నాను. నువ్వే బలవంతంగా లాక్కొచ్చావు అన్నాడు. నేను లాక్కొచ్చానా? నువ్వే నా ఎంటపడి వచ్చావు. నేను ఒక్కదాన్నే వెళతానని ఎంత చెప్పాను, విన్నావా నువ్వు? ఎలా వింటాను? నన్ను బికార్ని చేసి ఆస్తంతా మూట కట్టుకొని నువ్వు ఇండియా వస్తుంటే చేతకాని వాళ్ళ చూస్తూ ఊరుకోమంటావా? నేను అడిగినట్టుగా ఆస్తి నా పేరట రాసిస్తే నీకు ఈ బాధలేవి ఉండేవి కాదుగా. ఇప్పుడు మాత్రం మించిపోయిందేముంది? నేను చెప్పినట్టుగా ఆ కాగితాల మీద సంతకాలు పెట్టు. నేను రేపే ఫారెన్ వెళ్ళిపోతాను. ఇక జన్మలో మనిద్దరం ఒకరి ముఖం ఒకరం చూసుకోవద్దు. అయినా నేను అడిగింది కూడా ఎంత? ఆఫ్టర్ ఆల్ ఆ ఫిక్స్డ్ డిపాజిట్లో ఉన్న డబ్బు, నీ డైమండ్ నగల సెట్టు, ఈ ఇల్లు, ఇంతేగా. ఇవి నాకు ఇవ్వు. ఈ మాత్రానికి నీకేం నష్టం రాదులే. నువ్వు ఇందిరమ్మ గారు లాంటి వాళ్ళ దగ్గర అక్కడక్కడా దాచుకున్న డబ్బు నీకు ఉండనే ఉందిగా. కిషోర్, అదంతా నీ అనుమానం. ఏదో చెప్పబోయింది, కానీ అతను వారించాడు. అతని ముఖం హఠాత్తుగా కోపంతో జేవురించింది. అనుమానమా? నువ్వు మా నాన్నకి తెలియకుండా ఎన్నిసార్లు ఈ ఇందిరమ్మకి డబ్బు పంపలేదు? అది అబద్ధమా? నాకు తెలియదని అనుకుంటున్నావా? అసలు నీది అనే ఈ డబ్బంతా ఎక్కడి నుంచి వచ్చింది?
మా నాన్న మూలంగానేగా. ఆయన లేకపోతే నువ్వెక్కడుండేదానివి? రాజ్యలక్ష్మి అంటే ఈ రోజున గొప్ప సంగీత విద్వాంసురాలు, గాన కోకిల, పద్మవిభూషణ్. ఓహ్, ప్రపంచం ఎన్ని బిరుదులిచ్చింది, ఎన్ని ప్రశంసలు కురిపిస్తోంది. కానీ నిన్ని అందలం ఎక్కించిన మా నాన్న పేరు ఎవరికైనా తెలుసా? ఎవరైనా తలుస్తారా? అసలు ముందు నీకు కృతజ్ఞత అనేది ఉందా? ఉంటే నన్నిలా అన్యాయం చేయగలవా నువ్వు? నీకోసం ఆయన జీవితమంతా ధారపోశారు. ఆయన్ని నువ్వు బాగా ఉపయోగించుకున్నావు. ఆయన తెలివితేటలు ఆసరా చేసుకొని డబ్బు, పేరు బాగా పోగు చేసుకున్నావు. ఆయన చచ్చిపోతే పీడా పోయిందనుకున్నావు. కిషోర్, ఏ అంత బాధగా ఉందా? అంత భరించలేకపోతున్నావా? అతని పెదవులు అసహ్యంతో వంపు తిరిగాయి. తీక్షణంగా చూస్తూ నిలదీస్తున్నట్టుగా అడిగాడు. అసలు నీ కుటుంబం మీద ఇంత ఆపేక్ష ఉన్న దానివి మా నాన్న వెంట ఫారెన్ ఎందుకు వెళ్ళావు? అతన్ని ఎందుకు పెళ్లి చేసుకున్నావు? నీ మూలంగా కదూ మా అమ్మ బలవంతంగా చచ్చిపోయింది. నీ మూలంగా కదూ నిండుగా బ్రతకాల్సిన ఆవిడ నూరేళ్ల జీవితం నాశనమయ్యింది. నువ్వు కాదు మా కుటుంబంలో సంతోషాన్ని, మా నాన్న తెలివితేటల్ని దోచుకుంది. కిషోర్, ఆగు, చాలు, ఆపు, ఇంకేం మాట్లాడకు, ఇక్కడి నుంచి వెళ్ళు. ఆవిడ కూర్చున్నదల్లా ఆవేశంగా లేచింది. దుర్బలంగా నాజూగ్గా ఉన్న ఆ శరీరం ఏమాత్రం ఆవేశాన్ని తట్టుకోలేనట్టుగా ఉంది. ఆవిడ కంపిస్తున్న స్వరంతో చెప్పింది. కిషోర్, నువ్వు కావాలని నీ మనసంతా విషం నింపుకున్నావు. నిన్ను మార్చాలని ఇరవై సంవత్సరాలు వెర్రిదాన్లా ప్రయత్నించాను. నా వల్ల కాలేదు. ఇప్పుడు ఈ విషయంలో మనం కొత్తగా మాట్లాడుకునేది, చెప్పుకోవాల్సింది ఏమీ లేదు. ఇక మాట్లాడింది చాలు, వెళ్ళిక్కడి నుంచి వెళ్ళు అరిచినట్టుగా అంది. అతను వెళ్ళటానికి ఏమాత్రం తొందరపడలేదు. చాలా నిర్లక్ష్యంగా, ఏమాత్రం లెక్కలేనట్టుగా నిలబడ్డాడు. అనవసరంగా కంఠం చించుకోకు, నౌకర్లు వింటారు. నీకు ఒక విషయం గట్టిగా చెప్పటానికి వచ్చాను. స్వర్ణకి నాకు పెళ్లి కాబోయే మాట ఖాయం. నువ్వు అడ్డు రావటానికి చూశావా, నేనేమాత్రం సహించను. ముందే చెబుతున్నాను. నువ్వేదో కళ్ళబొల్లి ఏడుపులతో నాలుగు కబుర్లు చెప్పి స్వర్ణకి ఆ పల్లెటూరు గబ్బిలాయి అంటే ఇష్టం కలిగేలా చెయ్యాలని చూస్తున్నావు. చెయ్యి, నేనేమీ వద్దంటం లేదు. స్వర్ణని రేపు నేనే స్వయంగా తీసుకొస్తాను. నీ మాట వింటుందో లేదో నువ్వే చూద్దువు గాని.
నీ చేత్తో నువ్వే స్వర్ణకి నువ్వంటే ఉన్న అభిమానం ఖూనీ చేసుకో, నాకేం అభ్యంతరం లేదు. కానీ అలా చెప్పటం అంటూ వస్తే స్వర్ణకి నేను చెప్తాను, నీ మూలంగా మాకు జరిగిన అన్యాయం బాధ నేను వివరిస్తాను. అప్పుడు స్వర్ణ ఎవరి పక్షం వహిస్తుందో, ఎవరి మాట నమ్ముతుందో, ఎవరికి సానుభూతి చూపిస్తుందో నువ్వే చూద్దువుగా. నీ నిజస్వరూపం తెలిసి స్వర్ణ నిన్ను ఛీ అనేంత వరకు నీకు నిద్ర పట్టదులా ఉంది. ఆ పరాభవం కోసమే నువ్వు పరుగులు పెడుతోంది. రాజ్యలక్ష్మికి ఆ మాటలు కొరడా దెబ్బల్లా చెళ్ళు చెళ్ళుమని తగిలినట్టుగా ఉన్నాయి. అసలే నీరసంగా ఉన్న ఆవిడ ఆ బాధ తట్టుకోలేనట్టుగా పాలుపోయిన ముఖంతో చూడసాగింది. కిషోర్ వేస్తున్న నెపం ఆవిడని చిత్రహింస చేస్తుంది. ఇరవై సంవత్సరాలుగా ఆవిడ ఈ చిత్రహింస భరిస్తూనే ఉంది. కిషోర్కి ఊహ తెలిసి తెలియని వయసులో ఆవిడ దగ్గరకొచ్చాడు. బంధువుల వికృతమైన వ్యాఖ్యానాల వల్ల పసిప్రాయంలోనే అతనికి రాజ్యలక్ష్మి అంటే ద్వేషం ఏర్పడింది. అతని మనసులో నుంచి ఆ అపోహ తొలగించాలని, అతని దగ్గరికి తీసుకోవాలని ఆవిడ చేసిన ప్రయత్నాలేమీ ఫలించనే లేదు. అసలు చిన్నప్పటి నుంచే అతని ఈడికి మించిన తెలివితేటలున్నట్టుగా ఉండేవాడు. చిన్నప్పుడే స్నేహితులిళ్ళకి వెళ్ళి వాళ్ళ పెద్దవాళ్ల దగ్గర చేరి ఇంట్లో ఉన్నవి లేనివి పది కల్పించి చెప్పి వాళ్ళ నుంచి సానుభూతి సంపాదించేవాడు. ఇంట్లో రాజ్యలక్ష్మికి వ్యతిరేకంగా తన ఇష్టాయిష్టాలు ఖచ్చితంగా అమలుపరుచుకునేవాడు. రాజ్యలక్ష్మి కాదని నచ్చజెప్పబోతే దురుసుగా మాట్లాడి నౌకర్ల ముందు కించపరిచేవాడు. ఆవిడ పసివాడి మీద తండ్రికి నేరాలు చెప్పలేక మూగవేదనగా ఈ హఠమంతా భరించేది. అది అతనికి మరింత అలుసయ్యింది. రాజ్యలక్ష్మి సంపాదిస్తున్న డబ్బంతా తన తండ్రి తెలివితేటల మూలంగానే అనే నమ్మకం అతనిలో బాగా పాతుకుపోయింది. అందుకే ఆ డబ్బు మీద హక్కుని, అధికారాన్ని అతను వయసు పెరుగుతున్న కొద్దీ స్థిరపరచుకోసాగాడు. కిషోర్ గదిలో నుంచి వెళ్ళిపోబోయే ముందు అన్నాడు, ఇంకొకటి బాగా గట్టిగా చెప్తున్నాను, నీ దగ్గర నుంచి ఆ డబ్బుని రాబట్టుకోవటం నాకు చేత కాదని మాత్రం అనుకోకు. నిన్నేం చేసినా నన్ను అడిగే వాళ్ళెవ్వరూ ఇక్కడ లేరని గుర్తుంచుకో. నాకు ఆ పని చాలా సులభం. ఎందుకంటే నీ ఒంట్లో ఎప్పుడూ బావుండదు. నువ్వు సుస్థి మనిషివని అందరికీ తెలుసు. నీ గుండె బలహీనంగా ఉందని డాక్టర్లు చెప్తూనే ఉన్నారు. నీకు నిద్ర మాత్రలు ఎక్కువైనా, నీవు ఏ మెట్ల మీద నుంచి తూలిపడినా, ఎవ్వరికీ నీ చావు పట్ల ఎలాంటి అనుమానమూ రాదు. కానీ నేను ఆ పని చేయదలుచుకోలేదు. నువ్వు మర్యాదగా ఆ కాగితం మీద సంతకం పెట్టివ్వు. ఎంత త్వరగా నువ్వు ఆ పని చేస్తే అంత త్వరగా మనం దూరమైపోవచ్చు. బాగా ఆలోచించుకో, తర్వాత నీ ఇష్టం. అతను వెళ్ళబోయాడు. ఇవ్వను. నా కంఠంలో ప్రాణముండగా ఇవ్వను. నా కంఠంలో నుంచి ప్రాణం పోతే నువ్వు అనుకున్న ఆ పని అసలే జరగదు. నేను నా ఆస్తంతా విల్లు రాసి దాచి ఉంచిన వ్యక్తి ఎవరో నీకు తెలీదు. నాకున్న వేల మంది అభిమానుల్లో ఆ వ్యక్తిని నువ్వు వెతికి పట్టుకోలేవు. అది నీ తరం కాదు. నేను చచ్చిపోతే పేపర్లో నా చావును ప్రకటించకుండా నువ్వు ఆపలేవు. నేను పోయిన మర్నాడు ఆ వ్యక్తి ఆ విల్లు గురించి ప్రకటిస్తాడు. అది బయటకొస్తే నీ చేతికి చిల్లిగవ్వరాదు. నువ్వు ఎన్ని కోర్టులకు తిరిగినా నీకు ఒక్క కాణీ కూడా దక్కనీయని సమర్థుడికే నేను ఆ విల్లు అప్పజెప్పాను. అది మర్చిపోకు. ఆవిడ మొండిగా ఆవేశంగా అరిచినట్టుగా అంటున్న ఈ మాటలు వినగానే గుమ్మం దాటి వెళ్ళిపోబోతున్న అతను ఆగి గిరుక్కున వెనక్కి తిరిగి ఆవిడ దగ్గరగా వచ్చాడు. ఆవిడ రోషంగా ఉంది. కళ్ళు నిర్భయంగా తీక్షణంగా మెరుస్తున్నాయి. నువ్వు నన్ను చంపుతానని కదూ బెదిరిస్తున్నావు? నేనా మాత్రం ఊహించలేని అవివేకిని అనుకుంటున్నావా? లేక ఈ జీవితం మీద నాకింకా వ్యామోహం ఉందని భ్రమపడుతున్నావా? నువ్వు నన్ను చంపితే నాకు మేలు చేసిన వాడివే అవుతావు. నేను బ్రతికుండగా చేయలేని పనిని కనీసం నా చావైనా సాధిస్తుందేమో. జీవించి ఉన్న వాళ్ళకంటే చచ్చిపోయిన వాళ్ళకే త్వరగా క్షమాపణ దొరుకుతుంది. కానీ నేను చచ్చిపోతే నీకే నష్టం. ఇప్పుడు నా కోసం వాడుతున్న ఈ డబ్బైనా నీకు దక్కుతుంది. నేను చచ్చిపోతే నా ఈ నెలసరి ఆదాయం అనాథాశ్రమానికి వెళ్ళిపోతుంది. అది కూడా పోగొట్టుకున్న వాడివి అవుతావు. కిషోర్, నువ్వు నన్ను చంపినా చీల్చినా ఇక నీ చేతికి ఒక్క కాణీ కూడా ఇవ్వను. నన్నెందుకు ఇలా వేధిస్తావు? నేను నీకు అన్యాయం ఏమీ చేయలేదే. సగం పైగా నీకే ఇచ్చాను. ఇచ్చిందంతా నాశనం చేశావు. ఎప్పటికప్పుడు ఒట్టి చేయి చాపటం నీకు బాగా అలవాటైపోతోంది. నువ్వు స్వర్ణ మీద ఎందుకింత ప్రేమాభిమానాలు చూపిస్తున్నావో నాకు తెలియదనుకుంటున్నావా? స్వర్ణ పేరిట డబ్బుందని, నగలున్నాయని, స్వర్ణ ఇంకా బాగా సంపాదించగలదని, అందుకే స్వర్ణ మీద వల విసిరావు. నువ్వు దయ ఉంచి స్వర్ణను వదిలేయ్. ఆ అమాయకురాల్ని ఈ ఆటలోకి లాగకు. నువ్వు మర్యాదగా స్వర్ణని వదిలేయకపోతే స్వర్ణే నిన్ను వదిలేసేటట్లుగా చేస్తాను నేను.
ఏం చేస్తావు నువ్వు? అతను రెట్టించాడు. ఏం చేస్తానా? నీ అసలు స్వరూపం చెప్తాను. జెన్నిఫర్ విషయం చెప్పేస్తాను. స్వర్ణకి నువ్వంటే ఎంత ప్రేమున్నా జెన్నిఫర్ విషయం వింది అంటే. అతను చటుక్కున ఆవిడ కంఠం గట్టిగా పట్టుకున్నాడు. You bloody woman, you devil! అతని పళ్ళు నూరుతూ పట్టరాని ఆగ్రహంతో మరుక్షణంలో ఆవిడ పీకని నులిపివేసేవాడే. కానీ రాజ్యలక్ష్మి అన్న మాటలు అతని వంటి మీద స్పృహ వచ్చేలా చేశాయి. కానీ కిషోర్, త్వరగా కానీ. చావంటే హాయి, నిశ్చింత. నేను ఈ జీవితంతో పెనుగులాడి చాలా అలసిపోయాను కళ్ళు మూసుకుంటూ అంది. కిషోర్ కసిగా ఆవిడ్ని ఒక్క తోపు తోశాడు. మంచం మీదకెళ్ళి పడిన ఆవిడ ఒక్కసారిగా హిస్టీరియా వచ్చిన దానిలా వెక్కి వెక్కి ఏడవసాగింది. ఆవిడని మృత్యు స్పర్శించి మళ్ళీ అంతలోనే వదిలేసినట్టుగా ఉంది. ఆవిడ గుండెల్లో భయంకరంగా పేరుకుపోయిన చల్లదనం అంతలోనే ఆవిరైపోయింది. ఎప్పుడు ఏమవుతుందోననే భయం, ఆరాటం, ఉద్వేగం, ఏ సమయంలో ఎటువైపు నుంచి వచ్చి మృత్యు కౌగిలించుకుంటుందో, ఏ క్షణం ఆఖరి ఊపిరి విడవలసి వస్తుందోననే ఆందోళన, వాటి కోరల మధ్య చిక్కుకొని నలిగిపోతున్న ఆవిడకి ఈ జీవితం క్షణం క్షణం చస్తూ బతుకుతున్న పోరాటంగా ఉంది. ఆ నిమిషంలో అతను వదిలేసినా తన చేతులతో తానే కంఠం నులిపేసుకొని ఈ బాధని శాశ్వతంగా వదిలించుకోవాలన్నంత ఉన్మాదంగా అనిపించింది. కానీ అంతరాత్మ ఆ పని చేయనీయలేదు. ఇరవై సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న క్షణం ఇంకా ఎదురవుతుందేమోననే ఆశ ఆవిడని వదలటం లేదు. కాకుంటే స్వర్ణని ఈ గోముఖ వ్యాఘ్రం చేతికి చిక్కనీయకూడదని బలంగా అనుకుంది. ఫ్రెండ్స్, కీర్తి కిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.